Hi, welcome to ANR tutorials. RRB technician grade 3 expected cut off అనేది ఈ వీడియోలో చూద్దాం. కట్ ఆఫ్ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలా మంది నిన్న వీడియో చూసిన తర్వాత వాట్సాప్ కి మెసేజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ వీడియో కింద మీరు కమెంట్ సెక్షన్ చూసుకున్నట్లయితే కూడా వాళ్ళ యొక్క మార్క్స్ నాకు వస్తుందా లేదా, ఇదే కామెంట్ తోటి మొత్తం కామెంట్ బాక్స్ అంతా ఫుల్ అయిపోయింది. సో వీలైనంత వరకు చాలా మందికి నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నించాను, అందరికీ రిప్లై ఇవ్వడానికి కుదరలేదు. సో ఒక వీడియో ద్వారా మీ ముందుకు వస్తే మీ యొక్క డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయని చెప్పి ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇది జస్ట్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే, ఖచ్చితంగా ఇంతే ఉంటుందని నేను కాదు కదా, ఎవరూ చెప్పలేరు. సో కాబట్టి జస్ట్ ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పే కట్ ఆఫ్ మార్కుల లోపల మీ మార్కులు ఉంటే సంతోషపడాల్సిన అవసరం లేదు, ఒకవేళ దాంట్లో లేకపోయినట్లయితే మీరు బాధపడాల్సిన అవసరం కూడా లేదు. ఫైనల్ రిజల్ట్ వచ్చే వరకు వెయిట్ చేయండి. కాకపోతే ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ కట్ ఆఫ్ మార్క్స్ అనేది నేను సికింద్రాబాద్ జోన్ ని బేస్ చేసుకుని నేను తీయడం జరిగింది, వేరే జోన్లకి కాదు. ఇది సికింద్రాబాద్ జోన్ ని మెయిన్ గా కాన్సన్ట్రేట్ తీసుకున్నాను. ఈ మార్క్స్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు మాక్సిమం లో మాక్సిమం మీరు సీట్ తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఫస్ట్ అన్నిటికంటే అందరు ఎక్కువ మంది ప్రిపరేషన్ అవుతుంది, అదేవిధంగా ఎక్కువ మంది అడుగుతుంది ఎస్ఎన్టీ సిగ్నల్ అండ్ టెలికాం దాని నుంచి. సో దానికి కట్ ఆఫ్ వచ్చేసి 82 నుంచి 86 మార్కుల మధ్యలో ఉండొచ్చు. నేను ఆల్రెడీ గతంలో కూడా చెప్పాను, ఎస్ఎన్టీ గురించి నేను ఎక్కడ కూడా ప్రతి ఒక్కరికి నేను మోటివేట్ చేసుకుంటూనే వచ్చాను. మనకు కావాల్సింది ఒకటే పోస్ట్ కదా, మీరు చదవండి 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 అని చెప్పుకుంటూనే వచ్చాను. కానీ ఖచ్చితంగా కట్ ఆఫ్ ఇంత ఉంటుంది, ఇన్నే మార్క్స్ తెచ్చుకోండి నేను ఏ వీడియోలో కూడా చెప్పలేదు. మిగతా వాళ్ళందరికీ నేను ఖచ్చితంగా ఒక టార్గెట్ ఇచ్చాను. 70 మార్కులు మనకు టెక్నీషియన్ గ్రేడ్ 3 అని చెప్పి టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఆ మార్కులు తెచ్చుకున్న వాళ్ళందరూ ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు, నాకు thanks చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా all the best and congratulations. And last లో కరెక్ట్ 2 రోజుల ముందు, ఎగ్జామినేషన్ 2 రోజుల ముందు కట్ ఆఫ్ ఇంకొక 10 మార్కులు టార్గెట్ తగ్గించి కూడా, అంటే అయ్యో నేను 70 మార్కులు తెచ్చుకోలేని నిరాశ నిస్పృహలతో ఉంటారు కొంతమంది, వాళ్ళకి కూడా ఆశ రేకెత్తించడానికి 60 మార్కులనే తెచ్చుకోండి, మీకు ఏదో ఒక అవకాశం ఉంటుందని చెప్పేసి మోటివేట్ చేయడం జరిగింది. సో అటువంటి వాళ్ళు కూడా కొంతమంది welder, turner, machinist, car driver, crane డ్రైవర్లు ఇటువంటి పోస్టులకి ఎలిజిబిలిటీ సాధించారు. సో వాళ్ళందరికీ all the best and congratulations. So signal and telecom లో 82 నుంచి 86 మధ్యలో రావాల్సి ఉంటుంది you're candidate వాళ్ళకి. ఇది మీకు కనుక సీట్ రావాలంటే, ఒకవేళ అంతకంటే తక్కువ కూడా ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు, ±2 అనుకోండి నేను చెప్పిన దానికి. మళ్ళీ ఇది నేను యూఆర్ వాళ్ళకి మాత్రమే ఇక్కడ సైడ్కి చెప్తున్నాను. ఒకవేళ ఓబీసీ వాళ్ళైతే మీరు ఇక్కడ నేను చెప్పిన మార్క్స్ ఇక్కడ 82 చెప్పాను కదా, ఓబీసీ వాళ్ళు మీరు ఒక 2 తక్కువ చేసుకోండి, అంటే 80 మార్కులు వస్తే కనుక రా మార్క్స్ మీరు సేఫ్ జోన్ లో ఉన్నట్టు. ఇదంతా రా మార్క్స్. మళ్ళీ మీరు రిజల్ట్ వచ్చిన తర్వాత అక్కడ నార్మలైజేషన్ మార్క్స్ చూసుకుని సార్ ఏంటి సార్ మీరు అలా తక్కువ చెప్పారు అంటే ఇది రా మార్క్స్, అది నార్మలైజేషన్ మార్క్స్. నార్మలైజేషన్ మార్క్స్ ఖచ్చితంగా కొద్దిగా పెరుగుతాయి, అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే నిజం చెప్పాలంటే నేను ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎంతమంది ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అసలు చాలా మంది ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారు, కానీ సర్టిఫికేట్ అనేది చాలా మంది దొరకపోయినా సార్ అప్లై చేసుకోలేకపోయారు. మరి ఈసారి కూడా అలాగే ఉందా పెరిగిందా అనేది తెలియదు. సో ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే ఇక్కడ ఉన్న మార్క్స్ కి మీరు 2 లేదా 3 మార్కులు తగ్గించుకోవచ్చు. ఆ మార్కులు వచ్చినట్లయితే మీరు ఎస్ఎన్టీలో జాబ్ సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఎస్సీ వాళ్ళు అయితే ఇక్కడ ఉన్న స్కోర్ కి -5 లేదా -6 మార్కులు తగ్గించుకోండి. ఎస్టీ వాళ్ళు అయితే -4 -5 తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. సిగ్నల్ అండ్ టెలికాం గురించి ఇది ఎక్కువగా దీని గురించి అడుగుతున్నారు కాబట్టి. Next fitter, electrician, diesel mechanic, diesel ఈ ట్రేడ్ వాళ్ళకి 68 నుంచి 72 మార్కులు రా మార్క్స్ వచ్చినట్లయితే you're candidates job సాధించుకోవచ్చు.
68 నుంచి 72 మార్కులు వచ్చిన you're candidates ఎవరైనా సరే ఈ మార్కులు వచ్చిన వాళ్ళు ఈ ట్రేడ్లలో జాబ్ సాధించుకోవచ్చు. ఓబీసీ వాళ్ళైతే 2 మార్కులు తగ్గించుకోండి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే 2 నుంచి 3 మార్కులు తగ్గించుకోండి, ఎస్సీ వాళ్ళైతే 5 నుంచి 6 మార్కులు తగ్గించుకోండి, ఎస్టీ వాళ్ళైతే 4 నుంచి 5 మార్కులు ఇక్కడ ఇచ్చిన దానికి తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఇక next welder, turner, machinist, crane driver వాళ్ళైతే 51 నుంచి 63 మార్కుల మధ్యలో ఉంటే మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓబీసీ వాళ్ళైతే 2 మార్కులు తగ్గించుకోండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూపిస్తున్నాను you're marks ఇవి. ఇక్కడ వెల్డర్ కి 57 మార్కులు అన్నాం కాబట్టి ఓబీసీ వాళ్ళైతే 55 మార్కులు చేసుకోండి, ఒక 2 మార్కులు తగ్గించి, లేకపోతే హైయెస్ట్ మార్కులు 61 మార్కులు అనుకోవచ్చు. అంటే 55 నుంచి 61 మధ్యలో వచ్చినట్లయితే మీరు సేఫ్ జోన్ లో ఉన్నట్టు. ఇక ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే ఒక 3 మార్కులు, ఎస్సీ వాళ్ళు అయితే 5 నుంచి 6 మార్కులు, ఎస్టీ వాళ్ళు అయితే 4 నుంచి 5 మార్కులు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఆ మార్క్స్ లోపల మీ మార్క్స్ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా సేఫ్ జోన్ లో ఉన్నట్టే అర్థం. ఇంకొన్ని ఉన్నాయి బ్లాక్ స్మిత్, రివేటర్ అని, అవి నేను ఖచ్చితంగా ఎస్టిమేట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఆ పోస్టులు తక్కువనే ఉంటాయి, ప్లస్ దానికి కాంపిటీషన్ తక్కువగానే ఉంటుంది. కాకపోతే దాంట్లో ఉన్న కాంపిటీషన్ లో ఇద్దరు ముగ్గురు ఉండి హైయెస్ట్ మార్క్స్ తెచ్చుకున్నా కానీ దానికి కట్ ఆఫ్ అనేది పెరిగిపోతుంది. ఆ రాసిన ఇద్దరు కూడా సరిగా చదవక ఎగ్జామ్ రాశారనుకోండి, 50-60 మార్కులు వచ్చినా జాబ్ వస్తుంది. సో కరెక్ట్ గా నేను ఎస్టిమేట్ వేయలేకపోయాను. మాక్సిమం మన వాళ్ళందరికీ రాసిన వాళ్ళకి ఈ ట్రేడ్ల నుంచే రాసి ఉంటారు కాబట్టి మీకు ఈ వీడియో అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అండ్ లాస్ట్ నేను ఒక ఫైనల్ కూడా చెప్పదలుచుకున్నాను. ఈ వీడియో కొద్దిగా ఇంకొక 2 నిమిషాలు ఈ వీడియో పూర్తిగా విన్న తర్వాత మీ యొక్క అమూల్యమైన కామెంట్ కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మీరు సక్సెస్ అయినట్లయితే సక్సెస్ అవ్వడానికి కారణము, సక్సెస్ కాకపోతే నేను చెప్పే వాటిలో మీరు ఏది పాటించకపోవడం వల్ల సక్సెస్ అవ్వలేదో కూడా తెలియజేయండి. నేను చెప్పిన వాటిలో ఏది ఫాలో అవ్వడం వల్ల కూడా మీరు సక్సెస్ అయ్యారు కూడా కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మిగతా వాళ్ళకి ఉపయోగపడుతుంది, నెక్స్ట్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఎస్ఎన్టీ వాళ్ళని నేను ఎంత మోటివేట్ చేశానంటే అంత మోటివేట్ చేశాను. నిజం చెప్పండి, చాలా మంది నా కామెంట్స్ చేసిన వాళ్ళలో వాళ్ళ మార్క్స్ 80+ వస్తున్న వాళ్ళే. సో ఇంకొంతమంది నాకు ఎస్ఎన్టీలో జాబ్ రాదు అనుకోని వదిలేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు కూడా ఫోకస్ చేస్తుంటే 80 మార్కులు ఈజీగా తెచ్చుకునే వాళ్ళు, జాబ్ వచ్చే అవకాశాలు కూడా ఉండేయేమో చెప్పలేము. సో నెక్స్ట్ 70+ టార్గెట్ మార్క్స్ పెట్టుకోమన్నాను నేను. టెక్నీషియన్ గ్రేడ్ 3కి నా పాత వీడియోలు అన్ని తీయండి, ఓపెన్ చేయండి. 70+ మార్క్స్ టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. ఆ ప్రిపేర్ అవ్వడానికి ట్రిక్స్ కూడా చెప్పాను. 70 మార్కులకి రా మార్క్స్ తెచ్చుకున్నట్లయితే మీకు జాబ్ ఎటు పోదని కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. ఎగ్జామినేషన్ కి ఒక 2-3 రోజుల ముందు ఆ కట్ ఆఫ్ తగ్గించి 60 మార్కులన్నా తెచ్చుకోండి, మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ప్రయత్నించాను. ఆ తర్వాత ఒక్కొక్క క్వశ్చన్ 0.45 సెకండ్స్ లో చేయడానికి ప్రయత్నించండి అని చెప్పాను. మ్యాథమెటిక్స్, రీజనింగ్ కావచ్చు. ఒకటి చెప్పండి, టెక్నీషియన్ గ్రేడ్ 3 ఎగ్జామ్ రాసిన వాళ్ళు మీ గుండెల పైన చేసుకుని చెప్పండి, క్వశ్చన్ పేపర్ ఏమన్నా అంత హార్డ్ ఉందా? నేను ఆల్రెడీ గతంలోనే చెప్పడం జరిగింది. ఆర్ఆర్బి వాళ్ళు మిమ్మల్ని రైల్వే వాళ్ళ సారీ బ్యాంకింగ్ వాళ్ళ లాగాను, ఎస్ఎస్సి వాళ్ళ లాగాను డెప్త్ గా తీసుకెళ్లి మిమ్మల్ని ఇబ్బంది పెడడానికి ఎక్కడ ట్రై చేయలేదు ఇప్పటివరకు అయితే. నాకు తెలిసిన సమాచారం మేరకు, నాకు తెలిసిన ఎగ్జామినేషన్ పేపర్ మేరకు అన్ని రిపీటెడ్ క్వశ్చన్స్, రిపీటెడ్ మోడల్స్. ఎక్కడన్నా 1-2 కొత్త మోడల్స్ వస్తాయి, వాటి గురించి మీరు మొత్తం వేస్ట్ చేసుకున్న అవసరం ఏముంది? నేను ఆల్రెడీ అందుకనే చెప్పాను, మీరు బాగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి, ఆ మోడల్స్ అన్ని ప్రాక్టీస్ చేయండి, చూడగానే డైరెక్ట్ స్టెప్ వేసే విధంగా ప్రాక్టీస్ చేయండి. అదంతా కంప్లీట్ చేసిన తర్వాత ఏమైనా ఉంటే అవుట్ ఆఫ్ this subject నేను చెప్పిన ప్రీవియస్ ఇయర్ మోడల్స్ కంటే ఇంకా వెళ్దాం అనుకుంటే అప్పుడు వెళ్ళండి. సో అటువంటిప్పుడు మీరు ఈజీగా ఈ వచ్చిన క్వశ్చన్స్ ని 0.5 సెకండ్ 45 సెకండ్స్ లో కంప్లీట్ చేసేవాళ్ళు. అలా చేసిన వాళ్ళు ఇప్పుడు అందరూ సక్సెస్ అయ్యారు. నేను ఫ్యూచర్ లో కూడా చెప్తున్నాను చూడండి, ఎన్టీపీసీ కానీ గ్రూప్ డి కానీ ఎవరైతే ఒక్కొక్క మ్యాథమెటిక్స్ రీజనింగ్ క్వశ్చన్స్ ని 45 సెకండ్స్ లో కంప్లీట్ చేస్తారో వాళ్ళకి సక్సెస్ రేట్ ఎక్కువ అనేది ఉంటుంది. అండ్ 2 రౌండ్స్ ట్రిక్ నేను మొట్టమొదటిసారి చెప్పాను, చాలా మందికి ఇది యూజ్ అయిందని నాకు మెసేజ్ కూడా చేశారు. ఒకవేళ ఇంకా మీరు పాటించకపోతే ఈ ట్రిక్ కూడా పాటించండి. నెక్స్ట్ ఎగ్జామినేషన్ లో 1 నుంచి 100 క్వశ్చన్ల వరకు ఫస్ట్ ఒక రౌండ్ వేసేయాలి. ఆ రౌండ్ లో ఈజీ క్వశ్చన్స్ ని టైం టేకింగ్ లేని క్వశ్చన్స్ ని ఫస్ట్ కంప్లీట్ చేయాలి. ఆ విధంగా 60 నుంచి 70 క్వశ్చన్లు ఫస్ట్ రౌండ్ లో యాక్యురసీ 100% యాక్యురసీ కంప్లీట్ చేసుకొని సెకండ్ రౌండ్ లో మిగిలిన 30 క్వశ్చన్లలో ఒక 10 క్వశ్చన్లు అన్నా సరే తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తే మీకు ఈజీగా జాబ్ వస్తుందని క్లియర్ గా చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ ప్రీవియస్ క్వశ్చన్స్ ని 3-4 టైమ్స్ రివిజన్ చేయాలి. 3-4 టైమ్స్ ఓన్లీ ప్రీవియస్ క్వశ్చన్స్, మళ్ళీ అది కూడా చెప్తున్నాను, జస్ట్ ప్రీవియస్ క్వశ్చన్స్ ఏదో ఒకసారి పై పైన చేస్తే కుదరదు. దాన్ని 3 to 4 times ఒక్కొక్క టాపిక్ ని, ఒక్కొక్క సబ్జెక్ట్ ని, ఒక్కొక్క మోడల్ ని మినిమం 3 నుంచి 4 సార్లు మీరు కదిలిస్తేనే అప్పుడు దాన్ని 45 సెకండ్స్ లో మీరు చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ అయిన వాళ్ళకి జాబ్ ఎందుకు రాదు మీరు చెప్పండి. సో మీ యొక్క ప్లస్ పాయింట్స్ ఏంటి? ఎవరైతే ఈ మార్కులు సాధించి నాకు జాబ్ వస్తుందని నమ్మకంగా ఉన్నారో వాళ్ళు మీరు చదివినా, నేను చెప్పిందే కాదు, మీరు ఏదైనా కొత్తగా చదివినా సరే మీరు చదివిన విధానము కింద కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఒకవేళ సక్సెస్ కాని వాళ్ళు కూడా ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు ఇంకా గ్రూప్ డి, అదేవిధంగా ఎన్టీపీసీ, ఆ తర్వాత మళ్ళీ ఏఎల్పీ, టెక్నీషియన్ ఇవన్నీ నోటిఫికేషన్స్ వస్తున్నాయి కాబట్టి ఇప్పటి నుంచైనా సరే కొద్దిగా మేల్కొని బాగా చదవడానికి ప్రయత్నించండి. మీ యొక్క లోపాలను కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. దానివల్ల ఇంకొంతమంది అటువంటి లోపాలను చేయకుండా ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సక్సెస్ అయిన వాళ్ళు సక్సెస్ ఎలా అయ్యారో కూడా కింద కమెంట్ సెక్షన్ లో తెలియజేస్తే మిగతా వాళ్ళకి అది నేర్చుకోవడానికి ఒక అవకాశంగా ఉంటుంది.
ANR publication నుండి ఆర్ఆర్బిలో ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కోసం, అది ఏదైనా కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, లేకపోతే ఏఎల్పీ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, జేఈ కావచ్చు, ఆర్పీఎఫ్, ప్రతి దానికి ఉపయోగపడే విధంగా బుక్స్ అనేది రెడీ చేయడం జరిగింది. మనకి మెయిన్గా మ్యాథమెటిక్స్, రీజనింగ్ అనేది కామన్ సిలబస్ ఉంటాయి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ కూడా కామన్ సిలబస్, సైన్స్ కూడా కామన్ సిలబస్. అదేవిధంగా ఏఎల్పీకి సైన్స్ అండ్ ఇంజనీరింగ్, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1కి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కూడా సపరేట్గా మనకి ఉంటాయి. సో ఇవన్నిటికీ ఆర్ఆర్బీకి ఉపయోగపడే బుక్స్ అనేది మనం అన్నిటికీ ఏఎన్ఆర్ పబ్లికేషన్ నుంచి ప్రతి ఒక్క టోటల్ గైడెన్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఫస్ట్ మొదటి విషయానికి వచ్చినట్లయితే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్ అనేది ఉంటుంది. దీంట్లో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, అదేవిధంగా అర్థమెటిక్ ఉంటుంది. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంస్లో అవైలబుల్ ఉంటుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి. దీంట్లో చాప్టర్ వైజ్గా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వైజ్గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, వాటి యొక్క సొల్యూషన్స్ ఉంటాయి. మొత్తం లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ 2012 నుంచి 2022 వరకు. కాస్ట్ వచ్చేసి 545 ఉంటుంది. డెలివరీ చార్జెస్ ఏముండవు. మీరు ఎన్ని బుక్స్ తీసుకున్నా, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా కానీ డెలివరీ చార్జెస్ ఏముండవు, ఫ్రీగానే ఉంటాయి. సింగిల్ బుక్లో అయితే ఈ కాస్ట్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ ఉంటాయి, అది లాస్ట్లో చూస్తారు మీరు. Next reasoning. ఈ రీజనింగ్ బుక్ కూడా అన్నిటికీ పనికొస్తుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ క్వశ్చన్స్, సమాధానాలు, వివరణ కూడా ఉంటాయి. అదేవిధంగా నాన్ వర్బల్ రీజనింగ్ అని ఒకటి ఉంటుంది మనకి. అన్ని బొమ్మలకి, ఫిగర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. దాని యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొత్త స్టూడెంట్స్కి నాన్ వర్బల్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పాత స్టూడెంట్స్కి నాన్ వర్బల్ ఈజీగా చేయగలుగుతారు, కానీ అప్పుడప్పుడే ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకి నాన్ వర్బల్ అనేది చాలా టఫ్గా అనిపిస్తుంది. కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేసినట్లయితే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. సో ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. Next general science. General science అనేది చాలా ఇంపార్టెంట్ మనకి రైల్వే ఎగ్జామ్స్కి. సో మనం ఏం చేసామంటే దీంట్లో 2012 నుంచి 2022 వరకు లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ అన్నింటినీ రెడీ చేసి, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ బుక్లో నుంచి కూడా బిట్స్ తీసుకొని మొత్తం ఒక బుక్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏముంటాయంటే చాప్టర్ వైజ్గా previous year questions plus solutions, సమాధానాలు ఉంటాయి. సమాధానాలు అంటే ఎట్లా, ఓన్లీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉంటాయి. మిగతా 10 ఇయర్స్ క్వశ్చన్స్కి విత్ ఆన్సర్ ఉంటుంది. అంటే సపోజ్ క్వశ్చన్ ఉంటాయి చాప్టర్ వైజ్గా ఒక 100 క్వశ్చన్ ఉన్నాయి అనుకోండి, ఆ 100 క్వశ్చన్లకి ఏనా బీనా సీనా అని చెప్పేసి తర్వాత చాప్టర్ వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్గా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు, వివరణ కూడా ఇవ్వడం జరిగింది. వివరణ అంటే ఎక్స్ప్లెనేషన్, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. And NYR physics models first book starting లో పెట్టాం. అంటే మొత్తం ఇది ఇప్పటి వరకు అయితే మనము రైల్వే ఎగ్జామ్స్లో 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఆ వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాం. వీడియో సొల్యూషన్స్ అంటే ఎట్లా, క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ అనేది ఉంటాయి. ఈ book Telugu medium, English medium రెండు లాంగ్వేజెస్లో అవైలబుల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి 480 ఉంటుంది. Next general knowledge and general studies. దీన్ని థియరీ రూపంలో రెడీ చేయడం జరిగింది. అదేవిధంగా స్టాటిక్ జీకే ప్రశ్నలు అనేది ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అంటే స్టాటిక్ జీకేకి సంబంధించిన థియరీ అనేది మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే స్టాటిక్ జీకే నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అండ్ ఆ స్టాటిక్ జీకేకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సపోజ్ కి స్టాటిక్ జీకేలో మనకి ఎలా ఉంటాయంటే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ప్రజెంట్ మిలిటరీ స్థావరాలు ఏదైనా సంథింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. వీటికి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మిలిటరీ అధిపతి ఎవరు, ఎయిర్ ఫోర్స్ అధిపతి ఎవరు, అలాంటి సంబంధించిన క్వశ్చన్స్. అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజ్లు రీసెంట్ గా 2024లో ఏవి జరిగినాయి, అలాంటి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. And geography, history, polity, economy, physics, chemistry, biology, అది వీటన్నిటికి సంబంధించి థియరీ బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అనేది చాలా ఈజీగా సింపుల్ గా గుర్తుపెట్టుకున్న ఒక టెక్నిక్. బాక్స్ థియరీ అంటే ఏంటి అంటే సపోజ్ కి జాగ్రఫీ ఉంది, నదులు ఉంటాయి, లేకపోతే హిస్టరీ ఉంది, మన సింధు నాగరికతకు సంబంధించిన నగరాలు ఉంటాయి. ఆ నగరాలన్నింటినీ ఒక బాక్స్ రూపంలో వేసి ఆ నగరం ఎప్పుడు కనుగొనబడింది, దాన్ని ఎవరు కనుగొన్నారు, దాంట్లో దొరికిన అవశేషాలు ఏంటి, ఈ విధంగా మనం క్లియర్ గా దాంట్లో ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 520 రూపీస్ ఉంటుంది. అండ్ లాస్ట్ ఫైనల్, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఇది ఏఎల్పికి టెక్నీషియన్ గ్రేడ్ 1కి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా 4 బుక్స్ తీసుకుంటే సరిపోతుంది. ALP and technician grade 1 వాళ్ళు ఈ బుక్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా బిట్స్ కూడా ఉంటాయి. చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు అన్ని ఉంటాయి. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో నుంచి ఎక్కువగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది తెలుగు మీడియంలో మాత్రమే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 550 ఉంటుంది. ఒకవేళ కాంబోలో తీసుకోవాలనుకుంటే కనుక ఒక బుక్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, నాకు అన్ని బుక్స్ కావాలి అనుకుంటే సపోజ్ మీరు ఏ 2 బుక్స్ అన్న తీసుకోండి, 950 రూపీస్కి వస్తాయి. ఆఫర్ అనమాట, ఇవన్నీ కాంబో ఆఫర్స్. ఏ 3 బుక్స్ అన్న తీసుకోండి, మీకు 1385కి వస్తుంది. ఏ 4 బుక్స్ అన్న తీసుకోండి, 1750 రూపీస్కి వస్తాయి. ఏ 5 బుక్స్ అన్న తీసుకోండి, 2150 రూపీస్కి వస్తాయి మీకు. ఇవన్నీ కాంబో ఆఫర్స్, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా సపోజ్ మీరు ఒక 3 బుక్స్ తీసుకోవాలనుకుంటారు అనుకో, దాంట్లో మ్యాథమెటిక్స్, సైన్స్ మన దగ్గర ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి కాబట్టి మీరు కొన్ని ఇంగ్లీష్లో కొన్ని తెలుగులో కూడా తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగులో తీసుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న 2 బుక్స్ కూడా తీసుకోవచ్చు. మీరు మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. సో ఎలా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఇక్కడ డిస్ప్లే పైన ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే నెంబర్ ఇవ్వడం జరిగింది. రెండు కూడా సేమ్ నెంబర్. ఈ నెంబర్కి మీరు ఆ కాంబో ఆఫర్స్లో తీసుకుంటారా లేకపోతే సింగిల్ బుక్ తీసుకుంటారా మీ ఇష్టం. ఆ పేమెంట్ చేసుకొని మీరు వాట్సాప్ నెంబర్ కూడా ఇదే, ఈ వాట్సాప్ నెంబర్కి కొన్ని డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది. ఏం డీటెయిల్స్ పంపించాలంటే ఫస్ట్ ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపించాలి. ఆ తర్వాత మీరు అదే వాట్సాప్లో అడ్రస్ అనేది టైప్ చేసినా పంపించవచ్చు, లేకపోతే ఒక పేపర్ మీద రాసి ఫోటో తీసైనా పంపించవచ్చు. ఎలా ఉండాలంటే నేమ్ ఉండాలి, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా మీ యొక్క కాంటాక్ట్ నెంబరు ఈ అడ్రస్లో ఉండాలి. ఆ తర్వాత బుక్ యొక్క పేర్లు, మీరు ఏ బుక్స్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు అమౌంట్ పే చేసింది ఏ బుక్స్కి. సపోజ్కి మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, లేకపోతే సైన్స్ అయితే సైన్స్, లేకపోతే రెండు అంటే మ్యాథ్స్ రీజనింగ్ సైన్స్ అంటే maths plus reasoning plus science అని పెట్టండి. ఆ తర్వాత బుక్ మీడియం, మ్యాథ్స్ ఏది కావాలి, మ్యాథ్స్ తెలుగు. నెక్స్ట్ సైన్స్ ఏది కావాలి, సైన్స్ ఇంగ్లీష్లో కావాలి, ఓకే సైన్స్ ఇంగ్లీష్. తర్వాత జనరల్ స్టడీస్ ఏది కావాలి, general studies Telugu, general studies Telugu అని టైప్ చేసి పంపిస్తే మీకు మీ యొక్క డిస్టెన్స్ని బట్టి మీకు కొందరికి 2 to 3 డేస్లోనే డెలివరీ ఉంటుంది. సిటీ వాళ్ళకైతే మినిమం 2 డేస్ డెలివరీ ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడైనా సరే ఆల్ ఇండియా వైజ్గా 3 to 5 working డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుంది. డెలివరీ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు.